వేసుకున్న కొట్టాలకు పట్టాలు ఇవ్వాలని కర్నూలు రూరల్ మండలం పరిధి బి తాండ్రపాడు TV9 colony దగ్గర ఉన్న కాదంబరి టౌన్షిప్ పక్కన దాదాపు 800 కుటుంబాలు స్థలాలు పట్టుకొని కట్టాలు వేసుకొని కాపురం ఉంటున్నారని, వెంటనే ఇంటి పట్టాలు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కర్నూలు నగర కార్యదర్శి రామకృష్ణ, రాష్ట్ర నాయకులు జగన్నాథం కోరారు. కర్నూలు రూరల్ మండలం ఎంఆర్ఓ రమేష్ బాబుకు వినతి పత్రం అందజేశారు.
ఓకేనా, ఓకేనా.
ఓకేనా?
ఓకేనా.
ఈరోజు కర్నూలు రూరల్ పరిధిలో కాదంబరి టౌన్షిప్ పక్కన గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా ఆక్యుపేషన్కి గురవుతున్న సందర్భంగా, కర్నూలు నగరంలో ఉన్నటువంటి స్థలాలు లేక, ఇంటి బాడిగలు కట్టుకోలేక వేలాది మంది పేదలు ఇబ్బందులు పడుతున్న సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున దాదాపు ఒక 800 మందికి అక్కడ గవర్నమెంట్ స్థలాన్ని ఆక్యుపేషన్ చేసి అందరికి కూడా సెంటున్నర సెంటున్నర స్థలం ఇచ్చి కొట్టాలు వేసుకోవడం జరిగింది. ఆ స్థలాలకు సంబంధించి ఇప్పుడు వేసుకొని దాదాపు 8 నెలలు, సంవత్సరం కావస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి స్థలాలకి ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు స్థానిక ఎంఆర్ఓ గారు రమేష్ బాబు గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది సిపిఐ పార్టీగా. ఎందుకంటే ఈరోజు స్థలాలన్నీ కూడా కబ్జాకు గురయ్యి ఆ స్థలం కూడా ఏరే ప్రైవేట్ వ్యక్తి మా పైన, సిపిఐ పార్టీ నాయకుల పైన కేసు కూడా కోర్టులో వేసి ఉన్నాడు. కాబట్టి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆ కేసు వేశాడు, దాన్ని ఇమ్మీడియట్గా రిమూవ్ చేయడానికి కూడా మీరు మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్పి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తక్షణమే ఆ వైపున పరిష్కారం చేస్తామని చెప్పి కూడా సిపిఐ నాయకులుగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాలపైన భవిష్యత్తులో అక్కడ పేదలకు ఆ స్థలాలు దక్కే వరకు కూడా సిపిఐ పార్టీగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న. Okay sir, thank you sir, thank you sir, thank you.
ఫోటోలు, వీడియోస్ అన్ని కూడా మాకు Thank you అన్న.
పెట్టేస్తా.
డ్యూటీ దగ్గర.